అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య ఒక ఎస్ఐని దూషించారు ఆవిడ అహంకారాన్ని ప్రదర్శించారు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పెద్ద వీడియో క్లిప్ వైరల్ అవుతోంది అది ఒక పొలిటికల్ ఇష్యూగా మారింది ఏంటి విషయం యూత్ అండ్ స్పోర్ట్స్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు మొన్న ఆయన భార్య హారతి రెడ్డి గారు నిన్న ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది సో అక్కడ స్థానిక నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయండి ఆ కార్యక్రమంలో అని చెప్పి చెప్పారు ఆ ప్రకారం ఈవిడ మంత్రి గారి భార్య కాబట్టి ఈవిడ కూడా ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకున్నారు అయితే ఆవిడ వెళ్తుంటే పోలీసులు ఆపి మీరు అక్కడికి వెళ్ళడం కొంచెం ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం గొడవలో ఉన్నటువంటి విలేజెస్ అందువల్ల మీకు పోలీస్ ఎస్కార్ట్ కూడా ఇస్తాము అన్నారు సరే ఇవ్వండి అన్నారు ఆవిడ అయితే ఆ ఎస్కార్ట్కు సంబంధించిన ఎస్ఐ వాళ్ళు ఎవరూ రాలేదు ఆవిడ అలాగే అరగంట సేపు రోడ్డు మీద వెయిట్ చేయాల్సి వచ్చింది తర్వాత అరగంట తర్వాత ఎస్ఐ గారు వచ్చారు రాగానే ఆయన్ని ఆవిడ నిలదీసింది మీరు ఇంత లేటుగా వస్తే అట్లా మీకు బాధ్యత లేదా మీరు డ్యూటీలో లేరా మీకు జీతం వేస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ లేకపోతే గవర్నమెంటా అంటే బహుశా గతంలో ఆయన ఉన్న వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసేయడేమో తెలియదు మనకి ఇవన్నీ ఆవిడ మాట్లాడినట్టుగా ఆ వీడియో క్లిప్లో ఉంది ఏం కాన్ఫరెన్ సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉంటుందా వచ్చాను అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు నేను సారీ ఏంటి ఫోన్ ఫార్ట్ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తావా ప్రోగ్రామ్ దీని మీద సహజంగానే సోషల్ మీడియాలో ఎట్లా ఉంటుందంటే మంత్రి గారి భార్య ఇష్టారాజ్యంగా అట్లా మాట్లాడొచ్చా ఒక ఎస్ఐని పట్టుకొని చెప్పి కొత్త క్రిటిసిజం వచ్చింది సో నేపథ్యం ఇది ఈ నేపథ్యాన్ని మనం గమనించాలి అది ఊరికినే వెళుతూ వెళుతూ ఎవరు ఎస్ఐని తిట్టిన వ్యవహారం కాదు అది దీని మీద సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూజ్ చేసుకోవాలి కదా పొలిటికల్గా సో మంత్రి గారి భార్యకి రాచమర్యాదలు కావాలట రాయచోట్లో పోలీసులు తనకి ఎస్కార్ట్గా రావాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య రోబాబు పోలీసుల్ని బానిసల్లా చూస్తూ వార్నింగ్ ఇచ్చిన మంత్రిగారి భార్య నివ్వెరపోయిన పోలీసులు నిస్సహాయ స్థితిలో ఆమెకు సలాం ఇటువంటి కొన్ని వందల సార్లు చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది ఎగ్జాజరేట్ చేసి చెప్తున్నారు అనుకోండి వీళ్ళు అసలు ఒక మంత్రిగారి భార్య ఆ విధంగా పోలీసులు ఎసవి కావచ్చు మరి ఎవరైనా కావచ్చు మాట్లాడొచ్చా మాట్లాడకూడదు అందులో ఎటువంటి డౌట్ లేదు కానీ మన వ్యవస్థలో మనం ఎంత ముందుకు వచ్చేసామంటే అతిక్రమించి అనేక అనేక బేసిక్ డెకరము బేసిక్ గవర్నెన్స్ విషయాల్లో ఇవాళ గారంటే భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తారు సర్పంచ్ ఉంటే సర్పంచ్ భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తున్నారు లేక మంత్రులు లేక ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లలు సగం చేస్తున్నారు ఇవేవి కూడా మంచిది కాదు అందులో సందేహం లేదు అవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకం రాజ్యాంగానికి వ్యతిరేకం అయినా జరుగుతున్నాయి ఆ నేపథ్యంలో ఓవరాల్గా చూసినప్పుడు ఇక్కడ మంత్రి గారి భార్య కూడా ఒక ఎస్ఐ మీద అట్లా మాట్లాడడం దూషించటం అందరి ముందు కొంచెం చులకం చేసి మాట్లాడడం అవేవి మంచిది కాదు అయితే అదే సమయంలో ఈ పోలీసులు ఇతర గవర్నమెంట్ యంత్రాంగంలో పనిచేసేటువంటి చాలామంది అధికారులు వీళ్ళు రాజకీయ నాయకుల కంటే ఎక్కువ రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి సలాం కొట్టడం లేక అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి చాలా కలిసిమెలిసి దగ్గరగా పనిచేయటం అది గత ప్రభుత్వంలో మరీ ఎక్కువ చూసాం మనం అన్ని ప్రభుత్వాలు ఎంతో కొంత ఉంటుంది కానీ ఆ నేపథ్యంలో ఇప్పుడు జరిగిన సంఘటన జరిగిందనేది చూడాలి మనం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే రియాక్ట్ అయ్యాడు దీని మీద అండ్ రియాక్ట్ అయ్యి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి ఫోన్ చేసి మీరు మీ భార్యకి చెప్పండి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు మీరు ఉద్యోగుల మీద అట్లా రుబాబు చేస్తే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి అని నేను మందలించారట దాని మీద రెడ్డి గారు కూడా తన భార్యకి విషయాన్ని కన్వే చేశారు అని కూడా వార్తలు వచ్చినాయి అనుకోండి ఇక్కడ పాయింట్ ఏమిటంటే అటువంటి ఘటన జరిగినప్పుడు కనీసం ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి ఆ మంత్రి గారికి సలహా ఇచ్చారు ఇట్లా చేయొద్దు మీరు ఇది మంచిది కాదని మందలించారు అటువంటి ఘటన ఎప్పుడైనా జరిగిందా గతంలో అనేది కూడా చూడాలి మనం ఇటువంటివి ఏమన్నా రిపోర్టు అయినప్పుడు గతంలో ఎప్పుడైనా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంత్రును ఆ ఎమ్మెల్యేను ఆ ఎంపీను నువ్వు ఇలా చేయకూడదు ఇది మంచిది కాదు అని మందలించినటువంటి ఉదంతాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు దట్ ఈస్ ద డిఫరెన్స్ దాన్ని కూడా మనం గమనించాలి కేసీఆర్కి ఇవాళ మళ్ళీ పెద్ద ఎదురు దెబ్బ తగిలింది తెలంగాణ హైకోర్టులో కేసీఆర్ ప్రభుత్వంలో ఈ విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారాల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కమిషన్ వేసిన విషయం తెలుసు ఆ కమిషన్కి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు నాయకత్వం వహిస్తున్నారు దాని మీద కేసీఆర్ తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు అసలు ఈ కమిషన్కి జూర్ లేదు ఈ కమిషన్ అపాయింట్మెంట్ చల్లదు ఒకటి రెండవది ఈ కమిషన్ చాలా పక్షపాతంతో నడుస్తోంది ఎందుకంటే ఈ జస్టిస్ నరసింహారెడ్డి గారు ఆ మధ్యకాలంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడారు ఆ మాట్లాడిన దాంట్లో ఆల్రెడీ మరి జస్టిస్ నరసింహారెడ్డి గారు ప్రీ జడ్జి చేశారు ముందే నిర్ణయం చేశారు ఎవరు దోషులో అని చెప్పి ఈ రెండు కారణాల వల్ల ఈ కమిషన్ కొట్టివేయండి ఈ కమిషన్ నాకు ఇచ్చినటువంటి నోటీసులు కూడా కొట్టేయండి అని చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు కేసీఆర్ గారు అయితే ఇవాళ తీర్పు వచ్చింది కేసీఆర్ గారు వేసిన పిటిషన్ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది ఈ రెండు పాయింట్లలో కూడా కోర్టు వారు కేసీఆర్ వాదన తోటే ఫస్ట్ పాయింట్ ఏమిటి కమిషన్కి జూరుస్ దక్షన్ ఉందా లేదా విచారణ పరిధి ఉన్నదా లేదా ఉన్నది అని చెప్పింది తెలంగాణ హైకోర్టు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విచారణ చేసే హక్కు ఉన్నది ఇందుకోసం ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేయడానికి వాళ్ళకి పవర్స్ ఉన్నాయి ఆ ప్రకారమే వేశారు కాబట్టి ఆ కమిషన్ చల్లదు అని చెప్పి కేసీఆర్ గారు చేసిన వాదన చెల్లదు అని చెప్పింది తెలంగాణ హైకోర్టు రెండవది ఇక పక్షపాతం గురించి ఆయన మధ్యలో ఎప్పుడో ఒక ప్రెస్ మీట్ పెట్టి విలేకరులతో మాట్లాడారు మాట్లాడినప్పుడు ఆల్రెడీ కేసీఆర్ గారిని ఆయన ప్రభుత్వాన్ని దోషులు అన్నట్టుగా ఆయన మాట్లాడారు కాబట్టి ఆయన ముందే జడ్జిమెంట్ ఇచ్చేసినట్టుగా ఉన్నది అందుచేత ఆయన పక్షపాతంతో ఈ ఎంక్వైరీ చేస్తాడు అనేది మనకు సుస్పష్టం ఆ పక్షపాత వైఖరి ఉన్నది కాబట్టి ఈ కమిషన్ చెల్లుబాటు కాదు అని చెప్పి కేసీఆర్ గారు కోర్టులో వాదం చేశాడు అయితే హైకోర్టు అది కూడా చెలదు అని చెప్పింది నరసింహారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన మాట వాస్తవం ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు ఇవి అప్పటి వరకు కూడా మరొక పదకొండు మందిని విచారించారు ఆ విచారణలో తేలిన అంశాలేమిటి బయటపడ్డ అంశాలేమిటి అనే విషయాలని మీడియాకి అప్డేట్ చేశారంతే అంతకుమించి ఎటువంటి పక్షపాత వైఖరిని ఆయన ప్రదర్శించలేదు అని చెప్పింది హైకోర్టు అందువల్ల ఆ రెండవ వాదన కూడా మేము ఒప్పుకోవడం లేదు అని చెప్పింది సో ఇప్పుడు ఏమిటి పరిస్థితి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన నరసింహారెడ్డి గారి కమిషను ఒక నోటీస్ ఇచ్చింది కేసీఆర్కి మీరు మా దగ్గరకు వచ్చి మీ వాదన వినిపించండి అని అయితే ఆయన నేను పార్లమెంట్ ఎలక్షన్లో చాలా బిజీగా ఉన్నాను నేను బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని నేను ఎలక్షన్లో క్యాంపెయిన్ చేయాలి అందువల్ల నేను రాలేను నాకు జూన్ ముప్పైవ తేదీ వరకు టైం కావాలి అని అడిగాడు అప్పుడు నరసింహారెడ్డి కమిషన్ మళ్ళీ ఇంకో లేఖ రాసింది అంత టైం ఇవ్వడం కష్టం ఎందుకంటే మేము రిపోర్ట్ ఇవ్వాలి గవర్నమెంట్కి కాబట్టి మీరు మే ముప్పై ఒకటవ తేదీ లోపల రండి కష్టమైతే కనీసం జూన్ పదిహేనవ తేదీ లోపల మా కమిషన్ ముందు హాజరకండి అని మరొక లెటర్ పంపించింది ఆ తర్వాత కేసీఆర్ హైకోర్టుకు వెళ్ళాడు కాబట్టి ఆ టైం అయిపోయింది ఇప్పుడు తర్వాత హైకోర్టు ఏం చెప్తోంది కమిషన్ నోటీస్ ఇస్తే వెళ్లాల్సిందే అక్కడికి సో ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు తప్పనిసరిగా నరసింహారెడ్డి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ముందుకు వెళ్ళాలి వెళ్ళి ఛత్తీస్గఢ్తో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాల గురించి విద్యుత్ కొనుగోళ్ల గురించి వారు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి తప్పదు తప్పించుకోలేరు ఇప్పుడు ఆ రకంగా కేసీఆర్ గారికి వెంట వెంటనే తగులుతున్నటువంటి అనేక సెట్బ్యాక్స్లో ఇది లేటెస్ట్ సెట్బ్యాక్